ఎంవి ఆంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. వేదిక కన్వీనర్.
మిత్రులారా, సరే చాలా విషయాలు పెద్దలు చెప్పారు, ఇంకా అంతకు మించి అదనంగా చెప్పేది ఏం లేదని ఒక రెండు విషయాలు మాత్రమే నేను చెప్తాను. మొదటిది, Adani విషయంలో ప్రధానమైనటువంటి ముద్దా ఎవరంటే మోడీని. Adani ఎందుకు లంచాలు ఇవ్వాల్సి వచ్చింది, ఇది క్వశ్చన్. సెకీతో వాడు ఒప్పందం చేసుకున్నాడు, వాడు ఒప్పందం చేసుకున్నాడు, అయిపోయింది. ఇంకా వీళ్ళకి లంచాలు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి Adani కోసం చేసినటువంటి పని వల్ల వచ్చింది. మామూలుగా సెకీ ఏం చేస్తుందంటే రాష్ట్రాలను అడుగుద్ది, అయ్యా మీరు మీకు ఎంత డిమాండ్ ఉందో చెప్పండి, అంటే మీ దగ్గర ఉత్పత్తి ఇదంతా ఉంది కాబట్టి ఇప్పుడు మనకు థర్మల్ స్టేషన్స్ అవి ఉంటాయి కాబట్టి ఈ ఉత్పత్తి అంతా పోనీ ఇంకెంత అవసరం వద్దో చెప్పండి అని రాష్ట్రాల దగ్గర నుంచి సమాచారం తీసుకుంటుంది. తీసుకొని అబ్బాయి ఇంత అవసరం ఉంది కాబట్టి మీలో ఎవరైనా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మీరు ఈ స్టేషన్లో పెట్టగలరా, పెడితే మీరు మీరు మాకు ఇవ్వండి అని చెప్పని వాళ్ళు దాన్ని టెండర్లు పిలుస్తారు. ఇది జరిగే ప్రాసెస్. అంటే మన దగ్గర సమాచారం తీసుకొని అక్కడ టెండర్లు పిలిచి వాళ్ళు పెట్టేటప్పుడు వాళ్ళు పెడతామని ముందుకు వచ్చినటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని అప్పుడు అది పెట్టే ఏర్పాటు చేస్తారు. ఇది మామూలుగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే కేవలం Adani కోసం రాష్ట్రాలు ఎవరిని అడగల, రూపాయి ఒక్కసారి ఒక్క రాష్ట్రాన్ని కూడా అడగల మీ డిమాండ్ ఎంత అని. అడక్కపోవడం వల్ల వాళ్ళంతరాలు మీరు పెట్టండి అని చెప్పని వాళ్ళ దగ్గర తీసుకొని పెట్టించేశారు వాళ్ళ చేత. పెట్టించిన తర్వాత రాష్ట్రాలు ఎవరు కొనటానికి ముందుకు రాల. ఎందుకంటే వాడు పెట్టిన రేటు ఒక రకంగా ఉంది, వీళ్ళేమో ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి థర్మల్ స్టేషన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎవరు ముందుకు రాల. ముందుకు రాకపోతే ఇప్పుడు అమెరికాలో అది ఒత్తిడి అయింది. సరే, అది ఇందాక చెప్పారు, దాని జోలికి వెళ్ళను నేను. ఇప్పుడు ఈ విద్యుత్తుని కొనడానికి, ఆయన పెట్టినటువంటి విద్యుత్తుని కొనడానికి చివరికి ఆదానీయే రంగంలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మామూలుగా అయితే వీళ్ళు ఎవరు దాని వైపు చూడలే, చూడకపోయేటప్పటికి వాడు రంగంలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రంగంలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చి వాడు తీసుకొచ్చి ప్రతి రాష్ట్రం చుట్టూ తిరిగి ఈ రాష్ట్రాల్లో కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చారు. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి.
వాడు అమెరికాలో వేసినటువంటి కోర్టులో వేసింది ఐదు రాష్ట్రాల మీద వేశారు. కానీ వీళ్ళు పెట్టింది ఎక్కడ పెట్టారు? కర్ణాటకలో ఎక్కువ పెట్టారు, ఎక్కువ స్టేషన్స్ పెట్టారు. రాజస్థాను, గుజరాత్, ఉత్తరప్రదేశ్లో పెట్టారు. మరి వీళ్ళకి మరి లంచాలు ఇచ్చారా లేదా అన్నది అక్కడ కేసులో లేదు కాబట్టి ఆ విషయం ముందుకు రాలే. వాళ్ళు కూడా బహుశా ఇచ్చి ఉంటారు, ఇవ్వకుండా ఎట్లా జరిగి ఉంటుంది అది. కాబట్టి ఈ సెకీతో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో ముందు అడగకుండా వాళ్ళ చేత పెట్టించి అప్పుడు కొనటం కోసం రాష్ట్రాల మీద ఎంటబడినటువంటి ఈ పరిస్థితికి కారణం అనేటువంటిది Modi గవర్నమెంట్. అందుకని ఈ లంచగొండితనానికి ప్రధానమైనటువంటిది ఎవరంటే Modi. కాబట్టి మొదటి ముద్దాయి Modi, రెండో ముద్దాయి Adani. ఇది మొదటి విషయం. రెండో విషయం నేను చెప్పదలుచుకున్నటువంటిది, ఇప్పుడు సడన్గా నిన్న ఇరవై ఐదో తారీఖు వరకు ఈ ట్రోప్ ఛార్జీల మీద మాకు అభ్యంతరాలకి మీరు అభ్యంతరాలు తెలియజేయండి, ఇరవై ఎనిమిది తేదీ వరకు వాళ్ళు చేసిన అభ్యంతరాలకి ఈ డిస్కామ్లన్నీ కూడా ఇస్తారు, రిప్లై ఇస్తారు అని చెప్పని వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చాడు. ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం వరకు వాళ్ళు ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నారు. మేము ఇచ్చిన దాన్ని కూడా ఇరవై ఎనిమిది సాయంత్రం వచ్చింది. అది చదవాలి కదా మనం. మనం చదివి వాస్తవంగా నేను నేను డౌన్లోడ్ చేసుకొని దీంట్లో కొన్ని అంశాలు, ఇందుట్లో కొన్ని వీళ్ళు ఇచ్చిన పక్కదారి పట్టేట్టుగా ఉన్నాయి, వీళ్ళు అంటే తప్పించుకునే వ్యవహారంలాగా ఉంది, దీన్ని మళ్ళీ దాన్ని కంప్లైంట్ చేద్దాం, ఇవాళ ప్రిపేర్ చేద్దాం అని చెప్పని రెడీగా పెట్టు కూర్చున్నా. ఇరవై ఎనిమిది సాయంత్రం వరకు అప్లోడ్ చేశారు, ఇరవై తొమ్మిది ఆటోమేటిక్గా రేట్లు పెంచేశారు, శ్రమ లేకుండా చేశారు. అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగిందన్నమాట,
సగం శ్రమ వేస్ట్ అయింది, సగం శ్రమ వేస్ట్ అయింది చేసిన దానివల్ల.
వేస్ట్ అయింది. ఇవాళ మొత్తం ఈ విద్యుత్ ఛార్జీలకి ఇందు ఈ కుట్రదారుల్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కూడా ఒక కుట్రదారుడే, ఇందుట్లో సందేహం లేదు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. కనీసం గత గవర్నమెంట్లో వాళ్ళు ఏదన్నా వేసినా వాళ్ళు అనుకున్నట్టే చేసినా ప్రొసీజర్ అన్నా ఫాలో అయ్యారు. వీళ్ళు ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వాల, బహిరంగ విచారణ లేదు, ఏమీ లేదు, సింపుల్గా వేసి పారేశారు. ఇది పరిస్థితి. కాబట్టి దీని మీద ఇవాళ విద్యుత్ రంగం అనేటువంటిది ఒక దోపిడీ కేంద్రంగా తయారైంది. వీళ్ళు కేవలం ప్రైవేట్ రంగం దగ్గర కొన్ని మేము లెక్కలతో సహా చెప్పాం వాళ్ళకి, ప్రైవేట్ రంగంలో కొనడానికి ప్రభుత్వ రంగంలో మనకున్నటువంటి వీటీపీఎస్ రాయలసీమలో ఉంది, రాయలసీమ థర్మల్ స్టేషన్ అని, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటిది ఈ మూడింటికి కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ మాత్రమే కొన్నారు.
మిగతాదంతా కూడా వాళ్ళు ప్రైవేట్ రంగం నుంచే కొన్నారు. ఆ డబ్బులన్నీ వాళ్ళ ధనదాహం కోసం వాటి అన్నింటినీ మన నెత్తిన వేస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటిది. కాబట్టి ఈ ఈ దీంట్లో ఇది మొత్తం వివిధ వేదికల ద్వారా రాష్ట్రం మొత్తం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇది కేవలం పార్టీలు నాయకత్వాన్ని ఉండి చేసిన ప్రజా సంఘాలుగా మాత్రం ఇవి కింది స్థాయి వరకు కూడా తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్ళాలంటే ఇవాళ బయట వీళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం అంతా కూడా, ఈ పత్రికల ద్వారా వీటి ద్వారా ఇస్తున్న సమాచారం అంతా కూడా వాళ్ళు డిస్టార్టెడ్ సమాచారం, వక్రీకరించే సమాచారంగా ఉంటుంది. కాబట్టి అదే మనకు, మనం కూడా అదే చదువుతున్నాం. ఈ సమాచారాన్ని కరెక్ట్గా మనం కూడా తెలుసుకొని ఎక్కడ జరుగుతుంది ఇది అనేటువంటి తెలుసుకొని దీనికి అసలు ఈ విధానాలకు వ్యతిరేకంగా కనుక పోరాడకపోతే ఈ విద్యుత్ వాళ్ళే కాదు, మనం అధికారంలోకి వచ్చినా ఇదే వేయాల్సి వస్తుంది. ఈ విధానమే మారాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ దీనికి వ్యతిరేకంగా మనం పోరాడ ఒక్కటే ఒక్కటి దీనికి ఒకే ఒక చిన్న మార్గం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లోనైనా సరే ఈ భారాల నుంచి మనం తప్పించుకోవాలి అంటే ప్రభుత్వ రంగంలో మనకి ఇంకా కొద్దిగా ఒక రెండు వేల మెగావాట్ల వరకు కూడా ఉంటుంది. ఈ దీన్ని మనం ప్రభుత్వ రంగంలో గనక చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ ఇంకో గవర్నమెంట్ కానీ పెట్టగలిగితే, పెట్టచ్చు కూడా, తెలంగాణలో పెట్టారు, పెట్టగలిగితే మనకి ఈ సమస్య అనేటువంటిది ఉండదు. ఇది విషయం.